హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా కొడాలి నానికి చంద్రబాబు సర్కార్ బిగ్ షాక్ అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. నా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మొదటిసారి కనుక మన వీడియో చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మాజీ మంత్రి కొడాలి నాని ముందుగా టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత విభేదాల కారణంగా టీడీపీ నుంచి బయటికి వచ్చి వైసీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘన విజయం సాధించి మంత్రిగా కూడా ఎన్నికయ్యారు. ఇక వైసీపీ అధికారంలో టీడీపీ అధినేత చంద్రబాబుపై కొడాలి నాని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కొడాలి నానితో పాటు వైసీపీ ఘోరంగా ఓడిపోయింది. ఇక టీడీపీ అధికారంలోకి వచ్చింది. తాజాగా చంద్రబాబు సర్కార్ కొడాలి నానికి బిగ్ షాక్ ఇచ్చింది. అతడి ఇంటి వద్ద ఉన్న భద్రతా సిబ్బందితో పాటు వ్యక్తిగత సిబ్బందిని కూడా తొలగిస్తూ అధికారులు ఆదేశాలు జారీ చేశారు.